అయ్యో, చెలింతల కావాలి, చేరిన ఉండాలి గౌరీదేవి. అయ్యో, పారడి పోకుండా కావాలి ఉండాలి గౌరీదేవి. ఇంకా చలమై. అయ్యో, పారడు పోకుండా కావాలి ఉండాలి గౌరీదేవి. అయ్యో, చెలింతల కావాలి, చేరిన ఉండాలి గౌరీదేవి. జై రాధావారికి. ఓ గౌరీదేవి, నువ్వు చెడుసాల కాదు మరి నువ్వు ఉండాలి మరి.
అన్నయ్య.
తల్లిని ఎక్కడ పోకుండా ఇక్కడ ఉంటుంది కదా మరి నువ్వు.
అట్లా అన్నయ్య.
అవును కదా మరి.
నాయకుని అన్నయ్య.
ఎట్టి
నారాయణపేట అనిలు సిరియల గౌరమ్మకు.
అట్లా చలమై.
అవును కదా అన్నయ్య.
అయ్యో, అటులే ఉండదానయ్యా నీ ఆజ్ఞ మీరక అన్నగారు.
అయ్యో సంసారంగా తల్లి పారేడు ఓకుండా అన్నగారు.
అట్లా జలమై.
అయ్యో సరస స్వామివారికి.
ఓ చెల్లెలా,
అన్నయ్య, నువ్వు అన్న ప్రకారంగా ఇక్కడ కావాలంటాడు కదా అన్నయ్య.
అట్లా అంటావు చెల్లె మరి.
అవును కదా అన్నయ్య.
నాకు తెలుసు అంటావు మరి.
అదే తెలుసు కదా అన్నయ్య.
జయరాధవారికి. అయ్యో, మాయ మంత్రములు మన తల్లి కత్తునే గౌరీదేవి. ఇంకా జలమరి. అయ్యో, మాయ మంత్రములు మన తల్లి కత్తునే గౌరీదేవి. అయ్యో, ఎన్ని ఇదమ్ములు వేడిన ఇడువాకు గౌరీదేవి. ఇంకా జలమరి. అయ్యో, ఎన్ని ఇదమ్ములు వేడిన ఇడువాకే గౌరీదేవి. అయ్యో, మాయ మంత్రములు మన తల్లి కత్తునే గౌరీదేవి. జై రాధావారికి. ఓ చెల్లెల చూరామమ్మ, మా తల్లికి చాలా మాయ మంత్రములు వస్తాయి. ఎన్ని చెప్పినా కానీ మాత్రం నువ్వు విడవకు కదా మరి. ఓ చెల్లెలా, మా తల్లికి చాలా మాయ మంత్రములు వస్తాయి.
అన్నయ్య.
నువ్వు ఎంత చెప్పినా కానీ మాత్రం తల్లిని విడిచిపెట్టకు కదా మరి.
అట్లా అన్నయ్య.
అవును కదా మరి.
నాయకమను కదా అన్నయ్య.
ఎట్టి మా కదా మరి.
స్వామివారికి.
వీరన్న స్వామి వారికి. అయ్యో ఎన్ని నేర్పినా గాని కన్న తల్లి నిడువ అన్నగారు. అయ్యో ఎన్ని నేర్పినా గాని కన్న తల్లి నిడువ అన్నగారు. అయ్యో ధరణి ఎర్రంపల్లి వీరంజనే సాక్షి అన్నగారు. అయ్యో ధరణి ఎర్రంపల్లి వీరంజనే సాక్షి అన్నగారు. అయ్యో ఎన్ని నేర్పినా గాని కన్న తల్లి నిడువ వీరన్న స్వామి వారికి. అన్నయ్య, ఆ యొక్క అంజనేయ సాక్షి చెప్తున్నా కదా, నీకు తల్లి మాత్రం విడిచిపెట్టే కదా అన్నయ్య.
చెల్లెలా, ఎటుదంటావు చెల్లె మరి?
ఏమవుతుంది?
నేను తల్లి దగ్గర ఉంటే ఎక్కడ పోనే కదా అంటున్నాను.
అంజనేయ సాక్షిగా చెప్తున్నా, తల్లి నిడిచబెట్ట అంటుంది మా చెల్లెలు.
ఎక్కడ? అయితే ఎన్ని నేర్చినా కానీ కనతల్లి ఇడవవు.
ఓ చెల్లెలా, మాయ మంత్రము చాలా వస్తాయి మన తల్లికి, మనం ఇడిచబెట్టే కదా మరి.
ఇడిస్తే తల్లికి మాత్రం ఎప్పుడు నమ్మకు.
ఎప్పుడు నమ్మకు మన కన్న తల్లిని.
నమ్మిన వరకు నీ లగ్గం అవుతుంది.
నమ్మితే మంచిగా ఉంటుంది చెల్లె.
చెల్లెల వారి ఊరుకుంటున్నా, మంచిగా నీకు చెరసాల కావాలి ఊరుకున్నా,
మరి చెల్లెల వాళ్ళు సపడాకుకోండి మరి.
సరే అన్నయ్య, సరే కదా అన్నయ్య.
ఏం చేసినా నీ లగ్గం అవుతుంది. చెల్లెలా,
చెల్లెలా,
అన్నయ్య
నేను గంగస్థానం
నేను గంగదానానికి వెళ్తున్నాను. నువ్వు మాత్రం తల్లిని చెరసాల కావాలి నుంచి కావాలి నువ్వు. నేను గంగదానంకు వెళ్తున్నాను. జయ సంగమేజ నీ లింగ రూపం నువ్వేరారా సంగమేజ, నీ లింగ రూపం నువ్వేరారా సంగమేజ. అంజనేయ నిన్ను ఆత్మలో చేదాను అంజనేయ, నిన్ను ఆత్మలో చేదాను అంజనేయ.
సంధి వజ్రము ఈ విధముగా ఆ యొక్క రేణుకా ఎల్లమ్మను మాత్రము ఆ యొక్క శ్రీహల గౌరమ్మ దగ్గరికి మాత్రము పరశురాముడు తీసుకొని వచ్చి, చెల్లెలా ఆ యొక్క ఎల్లమ్మాదేవి అంటే తల్లి, తల్లితో అని ఆ యొక్క తల్లికి మాత్రము లేనిపోని మంత్రాలు వస్తాయి, నీకు నచ్చ చెప్పైనా మాత్రము విడిచిపెడుతుంది, కానీ ఆ నచ్చ చెప్పినా ఏది చెప్పినా కానీ మాత్రము నువ్వు మాత్రము ఇడవకు, కళ్ళ తల్లిని మాత్రం చెరసాలలో ఉంచినాను, నువ్వు మాత్రము ఇక్కడ కావలి ఉండు, నేను మాత్రము గంగస్థ వరదాకా కానీ అప్పుడు తల్లి జ్ఞాపకం చేసుకొని తండ్రి జాడలు మాత్రము చెప్పేదాకా మాత్రము విడవకూడదు అని చెప్పి పరశురాముడు వెళ్ళిపోయినంతలో ఇక్కడ రేణుకా ఎల్లమ్మ ఏ విధంగా వస్తుందో విందాం.
కంప్లైంట్ చేస్తున్నారు కదా, చెప్తా అంటున్నా. ఎవరు నోరు జారింది సంగతి వీలు ఉన్నారు కదా, చెప్తాను.
పాలింపుర దేవా దేవా పరమేశ పరమా పురుష నీలకంఠ నీదు నాపై నిజము గదయ చూపావేరా, నీలకంఠ నీదు నాపై నిజము గదయ చూపావేరా, నీలకంఠ నీదు నాపై దవగాత్ర నీవు నాపై దయలుంతుము దేవా దేవా, దవగాత్ర నీదు నాపై దయలుంతుము దేవా దేవా, దవలగాత్ర నీదు నాపై శంకరానను బ్రోవా సమయమిదేనురా, శంకరానను బ్రోవా సమయమిదేనురా, శంకరానను బ్రోవా ధరణి రంబు పల్లి దమనను కరుణాకరరా, ధరణి రంబు పల్లి పల్లి దమనన్ను కరుణాకరరా, ధరణి రంబు పల్లి పల్లి మరొక వీరంజానీలా మదిలో నాదలుతేరాను, మరొక వీరంజానీలా మదిలో నాదలుతేరాను, మరొక వీరంజానీలా మరియు జోయుగ్రగౌని ముందుగా వేదాను, మరియు జోయుగ్రగౌని ముందుగా వేదాను, మరియు జోయుగ్రగౌని.
పరమేశ పరమ పురుష. త్రికానను గన్నా నా తల్లి చిన్ని బాల. అయ్యో నా ముద్దు పుత్రిక విద్యాసిరియాల. అయ్యో.